అది ఒక మారుమూల పల్లెటూరు. ఆ ఊరి చివరన ఒక చిన్న పెంకుటిల్లు. చలికాలం కావడంతో ఆ మట్టి గోడలు కూడా మంచుకు చల్లబడిపోయాయి. ఇంట్లో ఉన్న వస్తువులు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అంతటి పేదరికం ఆ ఇంట్లో తాండవిస్తోంది. ఆ ఇంట్లో సంగీత తన భర్త రవితో కలిసి జీవిస్తుంది. సంగీత ఆ ఇంటి ఇల్లాలు. పేదరికంలో పుట్టిన గుణంలో మాత్రం మహారాణి. రవి ఒక దినసరి కూలి. భార్య సంగీత అంటే అతనికి పంచప్రాణాలు. ఇద్దరూ పేదరికంలో ఉన్నా ప్రేమగా ఒకరికొకరు తోడుగా బ్రతుకుతున్నారు. ఆ రోజు చలి ఎప్పటికంటే ఎక్కువగా ఉంది. సంగీత ఇంటి ముందున్న చిన్న కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని చలికి చేతులు కాచుకుంటుంది. అబ్బా, ఈ చలి రోజురోజుకి పెరిగిపోతుందండి. ఒళ్ళంతా వణుకుతుంది.
అవును సంగీత, ఈ చలికి మనలాంటి పేదవాళ్లు తట్టుకోవటం కష్టమే. అయినా నీకు చలి వెయ్యకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఈ వేడివేడి జావ తాగు, ఒంటికి కాస్త వెచ్చదనం వస్తుంది.
మీరు పక్కనుంటే నన్నే చలి ఏం చేయలేదండి. ఈ జావ చాలా రుచిగా ఉంది. మీరు కూడా కొంచెం తాగండి.
నాకొద్దమ్మా, నువ్వు తాగు. నువ్వు సంతోషంగా ఉంటే అంతే చాలు.
అలా భార్యాభర్తలిద్దరూ తమ పేదరికంలో కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ మాట్లాడుకుంటుండగా వాళ్ళ ఇంటి ముందు ఒక పెద్ద ఖరీదైన కారు చాగింది. ఆ కారు హెడ్లైట్ వెలుతురు ఆ చిన్న గుడిసెపై పడింది. ఆ శబ్దానికి సంగీత, రవి ఇద్దరూ ఉలిక్కిపడి బయటకి చూశారు.
ఎవరది సంగీత? ఇంత రాత్రిపూట మన ఇంటికి కారులో ఎవరొచ్చారు? దారి తప్పొచ్చారేమో.
ఎవరో మనకెందుకులేండి, మనం లోపలికెళ్దాం పదండి. కాని ఆ కారులో నుండి మెరిసిపోతున్న ఖరీదైన శాలువా కప్పుకొని, కళ్ళకి నల్లటి అద్దాలు పెట్టుకొని ఒక అమ్మాయి దిగింది. ఆమె మరెవరో కాదు, సంగీత సొంత చెల్లెలు అనన్య. అనన్యని చూసిన సంగీత కళ్లను తనేం నమ్మలేకపోయింది. చెల్లీ, అనన్య, నువ్వా నువ్వా చెల్లీ? సంగీత ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్లి అనన్యని కౌగిలించుకోబోయింది. కాని అనన్య తన ఖరీదైన బట్టలకు ఆ పేద అక్కకి ఉన్న కట్టెల ధూళిమసి అంటుకుంటుందేమో అన్నట్టుగా కొంచెం వెనక్కి జరిగింది. ఆగాగు, ముందు లోపలికి నడు. ఇక్కడే మొత్తం ఊరంతా చూసేలా నాటకాలు మొదలెట్టకు. అనన్య మాటలకి సంగీత ముఖం చిన్నబుచ్చుకుంది. అయినా తన చెల్లెలు ఇన్నేళ్ల తరువాత ఇంటికొచ్చిన ఆనందంలో ఆ మాటల్ని పట్టించుకోలేదు. రవి కూడా ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు.
రండి, లోపలికి రండి.
అనన్య తన ఖరీదైన సూట్ కేసుతో సంగీత ఆ చిన్న గుడిసెలోకి అడుగుపెట్టింది. లోపలికి రాగానే ఇల్లంతా ఒకసారి ఎగాదిగా చూసింది. ఆమె చూపుల్లో ఆశ్చర్యం కంటే ఎక్కువ అసహ్యముంది.
చెల్లి, నువ్వు కూర్చో అని ఒక పాత కుర్చీని తుడుస్తుంది. దీని మీద నేను కూర్చోవాలా? నా బట్టలు పాడైపోతాయి. పర్వాలేదులే, నిలబడతాను.
బావున్నారా అమ్మా? మీ ఆయన రాలేదా?
ఆయనకి మీలాగా ఖాళీగా ఉండడానికి టైం ఉండదు. వేల కోట్లలో బిజినెస్ కదా, మీలాగా రోజూ కూలీ చేసుకునే రకం కాదు. నన్నిక్కడ డ్రాప్ చేసి ఆయన సిటీకెళ్లారు. బిజినెస్ మీటింగ్ ఉందంట. అంటే నువ్విక్కడే ఉంటావా చెల్లి? ఎన్ని రోజులుంటావు? అదే నా కర్మ. ఒక వారం రోజులు ఇక్కడే ఉండాలి. సిటీలో మా ఇంట్లో రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. ఆ దుమ్ములో నేనుండలేను, అందుకే ఇక్కడికొచ్చాను. ఆ మాటలు సంగీత గుండెల్లో బాకులా గుచ్చుకున్నాయి. అయినా సరే చెల్లెలు కదా అని సర్దుకుంది. అలా అనకే చెల్లి, ఇది నీ ఇల్లు కూడా. నీకేం కావాలో చెప్పు, ఇప్పుడే చేసి పెడతాను. ఆకలిగా ఉందా? ఆకలా? దారిలో కాఫీ షాప్లో శాండ్విచ్ తిన్నాను. అయినా మీ ఇంట్లో తినడానికి ఏముంటుంది? ఆ జావా పచ్చడి తప్ప. నాకవన్నీ పడవు. నా కోసం ఏం చెయ్యకు.
రాత్రి చాలా చలిగా ఉంది కదమ్మా, మీకోసం వేడినీళ్లు పెడతాను, స్నానం చేస్తారా?
స్నానమా? ఇక్కడ మీ బాత్రూమ్ ఎక్కడుంది? ఆ బయటుందా? ఆ చీకట్లో ఆ చలిలోనా? నా వల్ల కాదు. అయినా మీ ఇంట్లో గీజర్ లాంటివి ఉండవు కదా, కనీసం హీటర్ అయినా ఉందా? హీటర్ లేదమ్మా, ఈ కట్టెల పొయ్యి దగ్గర కూర్చుంటే వెచ్చగా ఉంటుంది. కట్టెల పొయ్యా? ఆ పొగ వాసన నా వల్ల కాదు, నా స్కిన్ పాడైపోతుంది. నాకేదో ఒక గది చూపించండి, నేను తెచ్చుకున్న బెడ్షీట్ వేసుకుని పడుకుంటాను. సంగీత, రవి ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. ఇంట్లో ఉన్నది ఒకే ఒక చిన్న గది, అందులోనే వాళ్ళు సర్దుకుంటున్నారు. మేమిద్దరం ఇక్కడే పడుకుంటాం. ఇదిగో ఈ మూల నీకోసం పక్క వేస్తాను, నువ్వు పడుకో. ఏంటి, మీతో కలిసి పడుకోవాలా? అయ్యో, సరే ఏదో ఒకటి చెయ్యి, తొందరగా పడుకుంటే ఈ రాత్రి గడిచిపోతుంది. సంగీత తన దగ్గరున్న ఒకే ఒక మంచి దుప్పటి వేసి అనన్యకి పక్క వేసింది. సంగీత, రవి ఆ రాత్రి చలిలోనే ఒక సన్నని గొంగలి కప్పుకొని హాల్లో పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం సంగీత ఎప్పటిలాగా పొద్దున్నే లేచి ఇంటి పనంతా చేసింది. అనన్య మాత్రం ఉదయం ఎనిమిది గంటలైనా లేవలేదు. సంగీత తన చెల్లెల్ని నిద్రలేపుతూ, చెల్లి అనన్య లేవమ్మా, పొద్దుపోయింది. హా, ఏంటి ఎందుకింత గోలా? రాత్రంతా సరిగ్గా నిద్రలేదు. ఈ పక్క ఎంత గట్టిగా ఉందో తెలుసా? నా నడుం పట్టేసింది. దానికి తోడు దోమలు. పల్లెటూరు కదమ్మా, దోమలు మామూలే. నీకలవాటు లేక అలా అనిపిస్తుందంతే. వేడినీళ్లు పెట్టాను, ముఖం కడుక్కో. నీకోసం వేడివేడిగా ఇడ్లీ చేశాను. ఇడ్లీనా? అదెవరు తింటారు? నాకు బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ లేదా ఫ్రూట్ సలాడ్ కావాలి.
ఓట్సా అంటే ఏంటమ్మా, నాకవి తెలీదే. పండ్ల సలాడ్ అంటావా? ఇంట్లో అరటిపళ్ళు తప్ప ఇంకేం లేవమ్మా.
అరటిపళ్ళా? అయ్యో దేవుడా, ఎక్కడికొచ్చాను నేను? సర్లే, కనీసం కాఫీ అయినా ఉందా? Strong filter coffee.
Coffee పొడి ఉంది చెల్లి, కానీ ఫిల్టర్ కాఫీ ఎలా పెట్టాలో నాకు రాదు. మామూలు కాఫీ కలిపిస్తాను.
అనన్య విసుక్కుంటూ తలూపింది. గ్లాస్ కప్పులు లేవా అంటూ అడిగింది. సంగీత తెచ్చిన కాఫీని అనన్య ఒక్క సిప్ తాగి, ఛీ, ఇదేం కాఫీ, పాలు నీళ్లలా ఉన్నాయి, చక్కెర కూడా సరిగ్గా లేదు అంటూ గ్లాస్ పక్కన పెట్టింది.
క్షమించమ్మా, నీకు నచ్చలేదా?
నచ్చడమా? దీన్నెవరైనా తాగుతారా? సర్లే, నేను బయటకెళ్ళి ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటాను. ఈ గదిలో ఉంటే ఊపిరాడట్లేదు. అనన్య లేచి పక్కింటావిడ లక్ష్మి సంగీతని పలకరించడానికొచ్చింది.
ఏమ్మా సంగీత, ఇంట్లో ఎవరో చుట్టాలొచ్చినట్టున్నారు? అవునత్తా, నా సొంత చెల్లెలు అనన్య సిటీలో ఉంటుంది.
అత్త అంటావేంటి, మీ అత్తగారా?
కాదు చెల్లి, పక్కింటావిడ, మాకత్తలాంటిది. ఓహో, ఇదేనా నీ చెల్లెలు? భలే ఉంది, సిటీ అమ్మాయిలా మెరిసిపోతుంది. కానీ అక్కని చూడ్డానికొచ్చిన దానిలా లేదు, ఏదో జమీందారిని లెక్కుంది.
నా స్థాయి అదే, మీలాంటి వాళ్లతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఏంటక్కా, ఇలాంటి వాళ్ళందరితోనా నువ్వు రోజూ మాట్లాడేది? ఆ మాటలకి లక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. సంగీతకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
చెల్లి, ఎందుకలా అన్నావు? పాపం ఆమె పెద్ద మనిషి.
పెద్ద మనిషా చిన్న మనిషా నాకనవసరం. వాళ్ల స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? నువ్వు కూడా కొంచెం పద్ధతిగా ఉండటం నేర్చుకో. సంగీత కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ రోజంతా అనన్య ప్రవర్తన అలాగే ఉంది. సంగీత చేసిన ఏ వంట ఆమెకు నచ్చలేదు. ఆ ఇంటిని, పరిసరాల్ని, చివరికి సంగీత భర్త రవిని కూడా హేళన చేస్తూ మాట్లాడింది. ఏంటక్కా, ఏం చూసి పెళ్లి చేసుకున్నావితన్ని? కనీసం ఒక మంచి ఇల్లు కూడా కట్టలేని మొగుడు రోజంతా కష్టపడితే గాని ఇల్లు గడవదు. నా భర్తని చూడు, ఒక్క ఫోన్ కాల్తో లక్షలు సంపాదిస్తాడు. నన్ను రాణిలాగా చూసుకుంటాడు.
డబ్బుంటే రాణిలా చూసుకోవచ్చు తల్లి, కానీ ఏం లేకపోయినా నా సంగీతను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాను. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ప్రేమకి ఏ లోటు లేదు.
ఓ ప్రేమ, ఆ ప్రేమతో కడుపు నిండుతుందా? ఈ చలికి వెచ్చదనమొస్తుందా? అనన్య మాటలు రవిని కూడా బాధపెట్టాయి. ఆ రాత్రి సంగీత తన చెల్లెలి ప్రవర్తన గురించి ఆలోచిస్తూ చాలా ఏడ్చింది. రవి ఆమెని ఓదార్చాడు.
సంగీత, ఎందుకు ఏడుస్తావు? తను పెద్దింటి కోడలు. ఆ గర్వం తన మాటల్లో కనిపిస్తుంది. మనం పేదవాళ్లం, మన బ్రతుకింతే. తను మనల్ని అర్థం చేసుకోదు.
అలా కాదండి, అది నా చెల్లెలు. దాన్ని నేను పెంచాను. అమ్మ చనిపోయినప్పుడు దానికి ఏ లోటు రాకుండా చూసుకున్నాను. నేను చదువు మానేసి కూలి పనులకు వెళ్ళి దాన్ని చదివించాను. అది రోజు ఇంత పెద్ద స్థాయిలో ఉందంటే దానికి కారణం నేను చేసిన త్యాగమే. కానీ అది ఈరోజు నన్నే హేళన చేసి మాట్లాడుతుంది. నా బ్రతుకునే ప్రశ్నిస్తుంది.
నువ్వింత త్యాగం చేసావా సంగీత? ఈ విషయం నాకెప్పుడూ చెప్పలేదే.
చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని చెప్పలేదు. నా చెల్లెలు సుఖంగా ఉంటే చాలనుకున్నాను. అది సిటీలో ఉద్యోగం చేసి డబ్బున్నతన్ని పెళ్లి చేసుకుని సుఖపడుతుందని ఆనందించాను. కానీ అది నా ప్రేమనంతా మర్చిపోయింది. డబ్బు గర్వంతో కళ్ళు మూసుకుపోయాయి దానికి. ఆ మాటలన్నీ గదిలో ఉన్న అనన్య చెవిన పడ్డాయి. మొదట కోపం వచ్చినా సంగీత చెప్పిన మాటలు, తను చేసిన త్యాగం గుర్తొచ్చి ఆమె మనసులో ఏదో తెలియని అశాంతి మొదలైంది. తన అక్క తన కోసం ఎంత చేసిందో గుర్తొచ్చింది. కాని తన అహం ఆమెను నిలబడనివ్వలేదు. రెండు రోజులు గడిచాయి. అనన్య ప్రవర్తనలో ఏ మార్పు లేదు. ఆమె తన ఫోన్లోనే మునిగి తేలుతుంది. తన భర్త మోహన్కి పదే పదే ఫోన్ చేస్తోంది. కానీ మోహన్ చాలా బిజీగా ఉన్నట్లు ఆమె ఫోన్ని కట్ చేస్తున్నాడు. ఏంటి మోహన్, ఎందుకు నా ఫోన్ కట్ చేస్తున్నావు? నేనిక్కడుండలేకపోతున్నాను. ఈ నరకంలో ఒక్క నిమిషం కూడా ఉండలేను. నన్ను అర్జెంటుగా వచ్చి తీసుకెళ్ళు
షటప్ అనన్య, నాకిక్కడ మీటింగ్ ఉంది. నీ పిచ్చిగోల ఆపు. వారం రోజులు అక్కడే ఉండమని చెప్పాను కదా. సైలెంట్గా ఉండు, నన్ను డిస్టర్బ్ చేయకు.
అని ఫోన్ పెట్టేశాడు మోహన్. అనన్యకి కోపంలో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన భర్త తనను ఎంత చులకనగా చూస్తున్నాడో అర్థమైంది. తన దగ్గర డబ్బుంది, అందముంది, కాని తన మాటకి విలువే లేదు. ఆ పెద్దింట్లో తను కేవలం ఒక అలంకార వస్తువు మాత్రమేనని తనకి బోధపడి. ఆ రాత్రి చలి విపరీతంగా పెరిగింది. దానికి తోడు ఈదురుగాలులు. అనన్యకి ఆ చలికి, మానసిక ఆందోళనకి ఒళ్ళు వేడెక్కింది. రాత్రికి రాత్రే జ్వరం తన్నుకొచ్చింది. అక్కా, అక్కా, నాకు చలిగా ఉంది, ఒళ్ళంతా నొప్పిగా అనిపిస్తుంది.
అయ్యయ్యో, ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం బాగా వచ్చింది. ఇప్పుడెలా సంగీత? ఈ చలిలో ఈ రాత్రిపూట డాక్టర్ కూడా ఉండడే. మీరు కంగారు పడకండి, ముందు చెల్లెలికి కాస్త వెచ్చదనం కావాలి అంటూ తన పెళ్లినాటి పట్టుచీర తీసుకొచ్చి అనన్యకి కప్పింది.
ఇది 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 నీ పెళ్లి చీర కదక్కా?
చీర కంటే నువ్వు ముఖ్యం కదమ్మా. ఏవండి, మీరు వెళ్ళి మన పల్లెలో ఉండే రామయ్య తాతను తీసుకురండి. ఆయనకి నాటు వైద్యం తెలుసు కదా, జ్వరానికి ఏదైనా పసరు మందిస్తారు.
సంగీత తన చెల్లెలి పక్కనే కూర్చొని వేడి నీళ్లలో గుడ్డ ముంచి ఆమె నుదుటి మీద కాపడం పెడుతుంది.
భయపడకమ్మా, ఏం కాదు, నేనున్నానుగా, జ్వరం తగ్గిపోతుంది.
అనన్యకి జ్వరం మత్తులో తన చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి. అప్పుడు కూడా తనకిలాగే జ్వరం వస్తే సంగీత రాత్రంతా తన పక్కనే కూర్చొని సేవలు చేసింది. అమ్మలేని లోటు తెలియకుండా చూసుకుంది. ఈరోజు ఇంత డబ్బు, ఇంత హోదా ఉన్నా తనకి జ్వరం వస్తే పట్టించుకునే నాదుడు లేడు. తన భర్త తన ఫోనే ఎత్తటం లేదు. కాని తనెప్పుడూ హేళన చేసిన ఈ పేద అక్క తన భర్త తన కోసం ఈ చలిలో సాయం చేస్తున్నారు. అనన్య కళ్ల వెంట నీళ్లు ధారలుగా కారాయి. అక్కా, నన్ను క్షమించక్కా, నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. నిన్ను బావగారిని చాలా అవమానించాను. డబ్బుతో కళ్ళు మూసుకుపోయి నీ త్యాగం మర్చిపోయాను.
అయ్యయ్యో పిచ్చిదానా, ఇప్పుడెందుకే ఆ మాటలు? నువ్వు నా చెల్లెలివి, నువ్వు తొందరగా కోలుకో, అదే చాలు నాకు.
ఇంతలో రవి రామయ్య తాతని తీసుకొచ్చాడు. ఆయనేదో పసరు మందు ఇచ్చాడు. అది తాగిన కాసేపటికి అనన్యకి చెమటలు పట్టి జ్వరం తగ్గింది. ఆమె నిద్రలోకి జారుకుంది. సంగీత ఆ రాత్రంతా ఆమె పక్కనే కూర్చుంది. మరుసటి రోజు ఉదయం అనన్య నిద్రలేచేసరికి తనలో ఒక కొత్త ఉత్సాహం. జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఆమె లేచి చూసేసరికి సంగీత తన కోసం వేడివేడిగా జావ కాచి తీసుకొచ్చింది.
లేచావా చెల్లి, ఇప్పుడెలా ఉంది?
అక్కా.
చెప్పు చెల్లి.
నాకు బుద్ధొచ్చిందక్కా. డబ్బుంటే లభించని వెచ్చదనం, ఆప్యాయత, ప్రేమ మీ పేదరికంలో నాకు కనిపించాయి. ఈ చలికాలంలో నన్ను వెచ్చగా చూసుకున్నది నా ఖరీదైన శాలువా కాదు, నీ ప్రేమ. నన్ను క్షమించక్కా. బావగారు, మీరు కూడా నన్ను క్షమించండి.
అయ్యయ్యో, క్షమాపణలెందుకమ్మా, నా తోబుట్టువు లాంటి దానివి. నీకు మాపై ఎంత అధికారముందో మాకు నీపై అంతే ప్రేముంది.
మోహన్ కోపంగా కార్ దిగి లోపలికొచ్చాడు.
అనన్య, పద, ఇంకెంతసేపు ఈ నాటకాలు? నీకోసం నా మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని వచ్చాను.
మోహన్, ముందు బావగారికి అక్కకి నమస్కారం పెట్టు.
వాట్?
నేను చెప్పింది చెయ్యి. వాళ్ళు నా వాళ్ళు, నాకు ప్రాణం పోసిన వాళ్ళు. నిన్న రాత్రి నాకు ప్రాణం పోయేంత జ్వరం వస్తే నా భర్తవైన నువ్వు ఫోన్ కూడా ఎత్తలేదు. కానీ నా అక్క బావ నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. వాళ్ళు పేదవాళ్లే కావచ్చు, కానీ వాళ్ళ మనసు చాలా గొప్పది. అనన్య మాటలకి మోహన్ ఆశ్చర్యపోయాడు. అనన్యలో ఇంత మార్పు ఊహించలేదతను. మోహన్, నేనిప్పుడే రాను. ఇంకో వారం రోజులు ఇక్కడే మా అక్కతో ఉంటాను. నా వాళ్లతో గడిపిన ఈ కొన్ని రోజుల్లో నాకు జీవితం అంటే ఏంటో అర్థమైంది. నువ్వు కూడా ఒక రెండు రోజులు ఇక్కడే ఉండు. మన పేద బంధువుల ప్రేమ ఎంత గొప్పదో నీకు కూడా తెలుస్తుంది. మోహన్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అనన్యలో వచ్చిన మార్పుకు, ఆ పేద దంపతులు చూపించిన ఆప్యాయతకు తలవంచాడు. ఆ చలికాలం ఆ పేద అక్క ఇంట్లో ఆ రిచ్ చెల్లెలు అనన్యకి జీవితంలో మర్చిపోలేని ఒక గుణపాఠం నేర్పింది. డబ్బు కంటే బంధాలు గొప్పవని, ఆప్యాయత ముందు ఎవరైనా తలవంచాల్సిందేనని తెలుసుకుంది. ఆ రోజు నుండి అనన్య తన అక్కతో బావతో ప్రేమగా కలిసిపోయింది. వాళ్ల పేదరికానికి తన సిరి సంపదలతో సాయం చేయాలని నిర్ణయించుకుంది. కాని సంగీత, రవి ఆ డబ్బును సున్నితంగా తిరస్కరించి మాకు నీ ప్రేమ చాలని చెప్పారు. ఆ చలికాలం రెండు మనసుల మధ్య ఉన్న అహమనే మంచును కరిగించి వాళ్ల బంధాన్ని మరింత వెచ్చగా మార్చింది. ఓ పెద్ద పట్టణంలో మురళి, శ్యామల అనే దంపతులున్నారు. బాగా ఆస్తిపాస్తులు, బంగ్లాలు అన్నీ ఉన్నాయి. వాళ్లకి మోహన్, మాధవ్ అనే ఇద్దరు కొడుకులున్నారు. మురళి చాలా సాదాసీదా మనిషి. పల్లెటూరి కట్టుబాట్లు, సాంప్రదాయాలు చాలా ఇష్టం. దాంతో అలాంటి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆమె పేరు సావిత్రి. సావిత్రి కొత్తగా పెళ్ళై పల్లెటూరి నుండి పట్నానికి వచ్చింది.
సావిత్రి, రామ్మ, ఇదే మనిల్లు. ఇక మీదట నువ్వు కూడా నీకు నచ్చినట్టుగా ఇక్కడుండొచ్చు.
సరే అత్తయ్యగారండి.
ఏంటి తల్లి అలా కొత్త కొత్తగా చూస్తున్నావు? అమ్మా, తను కొత్తగా వచ్చింది కదా, పల్లెటూరికి పట్నానికి తేడా ఉంటుంది కదా. ఆ అవును కదా, నిజమే. చూడు తల్లి, ఇక్కడ నీకు అలవాటు పడడానికి కాస్త సమయం పడుతుంది. నువ్వేం కంగారు పడకు. నీకేం కావాలన్నా మీ అత్తయ్యను అడుగు.
సరే మావయ్య గారండి. రోజులు గడుస్తున్నాయి. ఆమెకంతా కొత్త కొత్తగా ఉంది. ఓ రోజు మోహన్ సావిత్రిని బయటికి తీసుకెళ్తాడు.
సావిత్రి, ఎలా ఉంది మా సిటీ? నీకు నచ్చిందా?
ఏం నచ్చడమో ఏంటో, ఎటు చూసినా పెద్ద పెద్ద భవనాలు, మేడలు, ఇవి తప్ప పచ్చదనమే లేదు.
<laughs>
కాసేపు స్వచ్ఛమైన గాలి పీల్చుకుందామన్నా కూడా అవట్లేదు.
మెల్లగా అది అలవాటైపోతుందిలే.
నాకు మా ఊరు బాగా గుర్తొస్తుంది. నేనిక్కడ ఉక్కిరి బిక్కిరైపోతున్నాను.
మొదట్లో అలాగే ఉంటుందిలే, మెల్లగా అలవాటవుతుంది, ఏం కాదు.
సర్లేండి. కాని ఆమెకి మాత్రం సిటీ వాతావరణం నచ్చనే నచ్చదు. ఓ రోజు ఇంట్లో ఉదయాన్నే అంతా గ్రీన్ టీ, శాండ్విచ్ అంటూ టిఫిన్స్ చేస్తుంటారు.
సావిత్రి, ఏంటమ్మా నువ్వు తినట్లేదు?
ఇంకా మన పట్నం పద్ధతులు అమ్మాయికి అలవాటవ్వలేదండి. అయినా మీరంతా వీటిని ఎట్టా తింటారు? ఇది ఆరోగ్యానికి కూడా అస్సలు మంచిది కాదు.
ఇక్కడిదే ఆరోగ్యం సావిత్రి.
ఏం ఆరోగ్యమో ఏంటో, మా ఊళ్ళో ఏం చక్కగా సద్దన్నంలో మజ్జిగ పోసుకుని ఉల్లిపాయ నంచుకొని తింటాం.
ఆహా, చెప్తుంటేనే నోరూరిపోతుంది. ఎప్పుడో నా చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టింది.
అవును నిజమే.
అమ్మా సావిత్రి, నువ్వు నాకు రేపటి నుండి అదే చేసి పెట్టు.
సరే మావయ్య గారండి. ఇంతలో వేరే ఊరి నుండి చిన్న కొడుకు మాధవ్ వస్తాడు.
రే మాధవ్, వచ్చావా? ఇన్ని రోజులు పట్టిందేంట్రా? ఏం చెప్పమంటావన్నయ్యా, ఒక్కటే వర్క్.
వాడు తిన్నగా ఇంట్లో ఎప్పుడున్నాడని వర్క్ అని చెప్పి ఈ ఊరు ఆ ఊరు తిరుగుతుంటాడు. చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు.
అమ్మా, అదేం లేదమ్మా.
అమ్మ దగ్గర కాదురా నీ వేషాలు, నీ గురించి నాకు మొత్తం తెలుసు.
పోనీలేవే, కుర్రాడు వాడు కాకపోతే నువ్వు నేను తిరుగుతామా ఏంటి?
ఏమనట్లేదు కదా అని మరీ బాధ్యత లేకుండా తిరుగుతున్నాడండి. వీడికిలా కాదు, పెళ్లి చేసేస్తే లైన్లో పడతాడు.
<laughs> వాణ్ణి కూడా బంధించాలని చూస్తున్నావైతే.
అంటే ఏంటి మీ ఉద్దేశం? మీరిప్పుడు జైల్లో ఖైదీలా ఉన్నారా ఏంటి?
అదే అమ్మా నాన్న చెప్పేది.
మీకిప్పుడు తెలీదు రామా విలువ. పోండి, వెళ్ళి పని చూసుకోండి. నేను వీడికి సంబంధం చూసేస్తాను. చెప్పినట్టుగానే కొన్నాళ్లకు అదే పట్నంలో పెరిగిన కీర్తి అనే అమ్మాయిని మాధవ్కిచ్చి పెళ్లి చేస్తుంది. కీర్తి కూడా ఆ ఇంటికి వస్తుంది. ఓ రోజు, ఆంటీ నాకు ఆకలిగా ఉంది, పిజ్జా కావాలి. అత్తయ్య ఇక్కడ లేరు, బయటికెళ్లారు. ఓ అవునా, నాకు చాలా ఆకలిగా ఉంది, పిజ్జా తినాలనిపిస్తుంది. సర్లే, నేను చేసి తీసుకొస్తానుండు. నీకు చేయడం వచ్చా? వావ్ అని అనడంతో సావిత్రి కిచెన్లోకెళ్ళింది. తనకి తెలిసిందేదో చేసుకొనొస్తుంది. యక్, ఇది పిజ్జానా? నీకు చేయడం రాకపోతే చెప్పొచ్చు కదా, ఎందుకిలా నా నోరు పాడు చేశావు? అంటే నీకు ఆకలేస్తుందన్నావు కదా అని. అంటే మాత్రం ఏదో ఒకటి చేసి ఇది పిజ్జా అనేస్తావా అని సావిత్రి మీద అరుస్తూ ఉంటుంది. మాధవ్ అక్కడికొస్తాడు.
ఏంటి కీర్తి, ఎందుకు అరుస్తున్నావు?
చూడు మాధవ్, నేను పిజ్జా అడిగితే సావిత్రి ఏం చేసిందో. ఆకలేస్తుందని చెప్పిందని దిబ్బరొట్టె వేసి తీసుకొచ్చాను. పిజ్జాకి దిబ్బరొట్టెకి తేడా తెలీదు, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా?
కీర్తి, సావిత్రి వదిన పల్లెటూరి నుండొచ్చింది. తనకివన్నీ కొత్త.
What, are you serious? ఇవి తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా
కీర్తి, ఆవిడొచ్చి కేవలం మూడు నెలలే అయింది. మెల్లగా తెలుసుకుంటుందిలే.
అని చెప్పడంతో ఆమె సైలెంట్ అయిపోయింది. మరుసటి రోజు కీర్తి స్విమ్మింగ్ చేద్దామని స్విమ్మింగ్ పూల్ కోసం వెతుకుతుంది.
ఏంటమ్మా కీర్తి, ఏం కావాలి?
ఆంటీ, మీ ఇంట్లో స్విమ్మింగ్ పూల్ లేదా?
నువ్విల్లు మొత్తం తిరిగి చూడలేదు కదా, స్విమ్మింగ్ పూల్ ఇంటి వెనుకుందమ్మా, కాస్త ప్రశాంతంగా ఉంటుంది కదా అక్కడైతే అని వెనుక పెట్టించాం.
ఓ సరే ఆంటీ, నేనెళ్తాను అని చెప్పి వెళ్ళింది. తీరా అక్కడికెళ్ళి చూస్తే సావిత్రి అక్కడ బట్టలు ఉతుకుతూ కనిపిస్తుంది. హే సావిత్రి, ఏం చేస్తున్నావు? ఇది స్విమ్మింగ్ పూల్ అని తెలుసా నీకు?
అంటే ఏంటి, ఇక్కడ మంచిగా నీళ్లున్నాయి కదా అని నేను రోజు ఇక్కడే బట్టలు ఉతుకుతున్నాను.
వాట్, రోజూ ఇక్కడే ఉతుకుతావా? ఇదెవరికైనా తెలుసా?
ఇదున్నది అందుకేగా, ఎందుకు తెలియకుండా ఉంటుంది?
అబ్బా సావిత్రి, ఇది మీ ఊళ్ళో చెరువుగట్టు కాదు, స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ చేస్తారిక్కడ. ఛ ఆంటీ అని గట్టిగా పిలవడంతో శ్యామలక్కడికొచ్చింది.
ఏంటి కీర్తి, ఎందుకు అరుస్తున్నావు?
ఆంటీ, what is this? ఇంట్లో ఏం జరుగుతుందో కూడా పట్టించుకోవట్లేదా మీరు? ఇంకా ఈవిడ ఇక్కడ బట్టలు ఉతుకుతుంది.
అంటే మేమెవరం ఎక్కువగా ఇటు సైడు రాము కీర్తి, పనివాళ్లే చూసుకుంటారంతా.
చూడండి, మీ పెద్ద కోడలు ఏం చేసిందో. ఇలాంటి వాళ్ళకి పట్నం అస్సలు సూటవ్వదు
తానే తెలుసుకుంటుందిలే కీర్తి, వదిలేసేయ్
అని చెప్పి వెళ్ళిపోయింది. అక్కడికి మోహన్ వస్తాడు.
ఏంటి, ఇక్కడేం జరుగుతుంది?
ఏం కాదు బావగారు, మీ భార్య స్విమ్మింగ్ పూల్ని వాషింగ్ పూల్ చేసేసింది.
ఏం సావిత్రి, నిజమా?
నేనేమో ఆ ప్రదేశం మంచిగా ఉందని బట్టలు ఉతుకుతున్నాను.
పర్లేదు సావిత్రి, ఇది నీకు కొత్త ప్రదేశం కాబట్టి అర్థం చేసుకోగలను. కానీ ఇకపై ఇక్కడ బట్టలు తక్కువ, మన వాషింగ్ ఏరియాలో వెయ్యి, సరేనా?
అట్టగేనండి.
కీర్తి వెళ్ళిపోయింది.
సావిత్రి, నీకు ఈ సిటీ అలవాటైందా తల్లి? ఇంకా కాస్త కష్టమవుతుందత్తమ్మా, కానీ నేర్చుకుంటున్నా.
అలా నేర్చుకోమ్మా. ప్రతి చోట వేరు వేరు సంస్కృతులుంటాయి. మన సాంప్రదాయం, ఆహారం మరవకు, కానీ కొత్తది అర్థం చేసుకో.
సరేనండి మావయ్య గారు, నేను ప్రయత్నిస్తున్నాను.
మరో రోజు ఉదయం కీర్తి తన స్నేహితురాళ్ళని ఇంటికి పిలుస్తుంది. అందరూ మోడ్రన్ డ్రెస్లో వస్తారు. గర్ల్స్, ఈవిడ ఇంటి పెద్ద కోడలు సావిత్రి, పల్లెటూరి నుండొచ్చింది.
ఓ, చూస్తేనే అర్థమైపోతుంది ఆ డ్రెస్సింగు అది చాలా పూర్ కల్చర్లా ఉంది తనది. ఫ్యాషన్ అంటే ఏంటో కూడా తెలియదనిపిస్తుంది. మా ఊళ్ళో అమ్మాయిలకి మనసు అందంగా ఉంటుందండి.
గర్ల్స్, ఆమె మాటలు పట్టించుకోకండి, మీరు ఈ కూల్ డ్రింక్స్ తాగండి. కొద్ది రోజులకి మురళి ఆరోగ్యం బాగోలేకపోవడంతో తొందరగా అరిగే ఆహారం తీసుకోవాలని డాక్టర్ చెప్పారు.
అత్తయ్య గారండి, మావయ్య గారికి ప్రత్యేకమైన వంట నేను చేసి పెడతాను. మా ఊళ్ళో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఇట్టాగే చేస్తాం. ఇట్టా చేస్తే శరీరానికి బలం వస్తుందండి. చెయ్యమ్మా, నీ చేతి వంట చాలా రుచిగా ఉంటుంది.
సావిత్రి వండిన ఆహారం అందరూ తింటారు. కీర్తి కూడా కాస్త తింటుంది. వావ్, ఈ టేస్ట్ చాలా బాగుంది. ఇదేం వంట?
ఇది పొంగలమ్మ, బియ్యం పెసరపప్పుతో చేసింది.
అబ్బా, సావిత్రి వదిన వంటకి కాంపిటీషనే లేదు.
అవును నిజమే, పల్లెటూరి రుచి పట్నంలో దొరకదు కదా.
మరేమనుకున్నారా? ఎంత పల్లెటూరి నుండి వస్తే మాత్రం ఆ అమ్మాయికి ఏం తెలీదనుకున్నారా? పట్నం పద్ధతులు కొత్తగా ఉండొచ్చు, కానీ మన మూలాల వీరా
అని చెప్పడంతో కీర్తికి తన మాటలు గుర్తొచ్చి సిగ్గుపడింది. తర్వాత కీర్తి, సావిత్రి, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, సారీ.
మనసు మంచిగా ఉంటే ఊరు పట్నం తేడా ఉండదు కీర్తి.
చూసావా శ్యామల, పల్లెటూరి కోడలు పట్నం వచ్చినా పల్లె మనసు మాత్రం అలాగే ఉంది.
సావిత్రి, నేను కూడా నీకు సిటీ అలవాటు చేస్తాను చూడు. ఇక నుండి నేనే అన్ని చోట్లకి తిప్పుతాను నిన్ను.
ఆ సరే కీర్తి.
ఇక అందరూ నవ్వుకుంటారు. సావిత్రికి కూడా పట్నంలో బ్రతకగలనన్న ధైర్యం వస్తుంది. ఎంత పట్నంలో పుట్టి పెరిగినా పరిస్థితుల వల్ల పట్నానికి మారిపోయినా మూలాల్ని ఎప్పటికీ మర్చిపోకూడదని అనుకుంది.